హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ ఇంట్లో బిజీ బిజీగా ఉండుంటారు. సెకండ్ సాటర్డే, సండే 2 రోజులు సెలవులు వచ్చినాయి కదండి. పిల్లలతో అందరూ హడావుడిగా ఉండుంటారు. నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనంతా చేసేసుకున్నాను. తర్వాత కిందకైతే దిగాను. నైటు నిన్న బాగా వర్షం పడింది కదా. తర్వాత వచ్చేసి కిందకైతే దిగాను. కింద పద్మ ఉండిద్ది. పద్మ అయితే కుండీల్లో అన్ని రకాల మొక్కలు పెంచిద్దండి. అప్పుడప్పుడు నేను జొన్న జావలో బచ్చల కూర లేకపోతే పాలకూర వేసి రెసిపీ చేస్తా కదా, ఏదైనా ఆకు అవసరమైతే నేను కిందకే వస్తాను.
ఈరోజు
ఈరోజు వామాకు చట్నీ చేద్దామనేసి వామాకు కోసం వచ్చానండి. తను ఉండేది కింద కదా, ప్లేస్ ఉండిద్ది, అన్ని మొక్కలు కుండీల్లో పెట్టిద్దండి. మీకు ఇందాక చూపించా కదా, ఎత్తుగా ఉంది, అదైతే పసుపు కొమ్మ అనుకుంటారు, కాదండి, అల్లం మొక్క. అలాగే మనకి పూలల్లో వేస్తారు కదా మధ్య మధ్యలో ఆకు మర్మం, అది కూడా పెంచుతుంది. అన్ని రకాల మొక్కలు అయితే కుండీల్లో ఉన్నాయండి. ఎవరికి ఏదన్నా అవసరం వచ్చినా కూడా కిందకే దిగుతారు. నేనైతే వామాకు తీసుకొచ్చానండి. ఈరోజు వామాకు చట్నీ చేద్దాం అనేసి. ఎప్పుడూ నేను వామాకు చట్నీ చేయలేదండి, ఈరోజు అయితే ట్రై చేయాలి. తనైతే ఎప్పుడు చేస్తానని చెప్పిద్ది, ఎలా చేయాలో కూడా చెప్పింది, అలా చెయ్యాలి. తర్వాత వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్కి. గోధుమ రవ్వ ఉప్మా అంటే సింపుల్ అనిపించిద్ది, కానీ మంచిగా టేస్ట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి ఇడ్లీ దోశ కన్నా కూడా బాగుండిద్ది. అయితే గోధుమ రవ్వకి మనము డైరెక్ట్గా అలా మంచి రవ్వే తీసుకోవాలండి. వైట్గా ఉండిద్ది కదా పచ్చగా, అదైతే మొక్కజొన్న రవ్వ, గోధుమ రవ్వే కాదండి. బ్రౌన్గా ఉన్నదైతే మంచిదనమాట. గోధుమ రవ్వ ఉప్మా అయినా కూడా ఇలా టేస్టీగా చేసుకుంటే ఎన్నిసార్లు చేసుకున్నా మనకి అస్సలు బోరు కొట్టదండి, అంత బాగుండిద్ది. వాటర్కి బదులు టమాటా జ్యూస్ వేసుకోవాలి. నేనైతే పండిన టమాటాలు 5 టమాటాలు కట్ చేసి ఇలా జ్యూస్లా చేశాను. కాకపోతే పిప్ అయితే తీసేయాలండి, వడకట్టాలి. ఆయిల్లో పోపు దినుసులు ఫ్రై అయిపోయిన తర్వాత ఎక్కువ పచ్చిమిర్చి, కరివేపాకు, మీకు ఘనంగా చిన్నపిల్లల నుండి ఇష్టంగా తినేటట్టయితే క్యాప్సికమ్ అలాగే క్యారెట్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. సేమ్ మనం వాటర్ ఘనంగా ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేస్తాం కదా, టమాటా జ్యూస్ కూడా అలానే వేసుకోవాలండి. వాటర్ లేకుండా అలా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. నిజంగా చెప్తున్నాను, నేనైతే చాలాసార్లు ఇలానే చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో ఇలా పల్లీలు ఫ్రై చేసుకున్న వేసుకుంటే బాగుంటుంది. పొట్టు తీసేసి ఇలా రెడీగా పెట్టుకోవాలి. మనం ఇలా చేసుకుంటే టమాటా జ్యూస్తో ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది.
మనం
అలాగే సాల్ట్ కూడా చాలా తక్కువే వేసుకోవచ్చండి. ఎక్కువ ఎక్కువ ఆయిల్ సాల్ట్ అవసరం లేదు. ఎందుకంటే మనం వాటర్తో ఏ కర్రీ చేసినా అలాగే టిఫిన్లకు కూడా ఎక్కువ సాల్ట్ ఆయిల్ అవసరం అయిద్ది. ఇలా టమాటా జ్యూస్తో చేసుకుంటే సాల్ట్ తక్కువే పడుతుంది, పోపు వేసేటప్పుడు ఆయిల్ కూడా తక్కువే సరిపోతుంది.
ఇలా మొత్తం వాటర్ అంతా, అదే మనం వేసిన టమాటా జ్యూస్ అంతా మరిగిపోయిన తర్వాత రవ్వ వేసేసి జస్ట్ అలా 3-4 నిమిషాలు లో ఫ్లేమ్లో మూత పెట్టేస్తే చక్కగా ఉడికిపోయిద్దండి. మీరు ఎక్కువ చేసుకునేటట్టయితే ఒక 5-6 నిమిషాల్లో ఉడికిపోయిద్ది. మధ్యలో ఒకసారి అస్సలు కలపపోయినా కూడా చూసారు కదా, అడుగు అనేది అంటుకోకుండా పొడి పొడిలాడుతా ఎంత బాగా వచ్చిందో.
మీరు ఘనంగా ఎప్పుడు చేయకపోతే
పిల్లలు ఉన్నా కూడా క్యారెట్, క్యాప్సికం ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకొని ఇలా టమాటా జ్యూస్తో ఉప్మా రవ్వగా చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్తీ కూడా అండి. మనకి జీడిపప్పులు అటువంటి ఏం అవసరం ఉండదు. ఫైనల్గా ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు వేసుకుంటే తినేటప్పుడు కరకరలాడుతా బాగుంటాయి. ముందే వేసేస్తే మెత్తబడిపోతాయి కదా, అందుకోసం లాస్ట్లో వేసుకోవాలి. ఇంకైతే మనం లెమన్ కూడా పిండేసుకున్నాం కాబట్టి పుల్ల పుల్లగా అలాగే ఈ పలుకులు కూడా తగులుతూ ఉంటాయి. ఇష్టంగా తింటారు ఎవరైనా కూడా. గోధుమ రవ్వ ఉప్మా అంత బాగుండిద్ది. ఎప్పుడూ చేయకపోతే ఒకసారి మాత్రం ట్రై చేయండి. రోజు ఇడ్లీ దోశలు అంటే మనం సమయానికి పిండి అటువంటిది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోలేకపోయినా కూడా ఇలా ఉప్మా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉప్మా అంటే చాలామంది ఇష్టపడరు కదా, అలా కాకుండా నేను చెప్పినట్టు ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. నాకైతే టమాటా జ్యూస్ చేసి ఇలా ఉప్మా చేయటం అంతకుముందు అయితే తెలియదండి. మేము మత్స్య సత్యనారాయణ ఆశ్రమానికి వెళ్ళాం కదా, అప్పుడైతే వాళ్ళు ఇలా ఉప్మా ప్రిపేర్ చేసి ఇచ్చేవాళ్ళు. సాల్ట్ అనేది అస్సలు వాడేవాళ్ళు కాదు. ఇలా టమాటా జ్యూస్ చేసి ఇవ్వటం వల్ల చప్పదనం అస్సలు ఉండదండి. అలాగే మనకి పోపు దినుసులు ఫ్రై అయ్యేటప్పుడు కూడా ఆయిల్ వేయకుండా మేగడతోనే ప్రిపేర్ చేసేవాళ్ళు. ఎక్కువ క్యారెట్, క్యాప్సికమ్ అలాగే పచ్చిమిర్చి వేసేవాళ్ళు. తర్వాత ఫైనల్గా ఇలా వేయించి పెట్టుకున్న పల్లీలు లెమన్ పిండేసి ఇస్తే ఎంత బాగుండేదో. అయితే మధ్యాహ్నం మార్నింగ్ ఏం చేసినా మనకి ఎలా చేశారో మధ్యాహ్నం వీడియోలు చూపించేవాళ్ళండి. అందుకోసం మీరు కూడా ఎప్పుడు వాటర్ కాకుండా ఇలా టమాటా జ్యూస్ చేసుకొని వేసుకుంటే హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్ట్ అండి. మాస్టర్కి లెమన్ కావాలంటే తీసుకొద్దామని వెళ్ళానండి. అలా అయితే టిఫిన్ అయితే చేసేసాము. తర్వాత వచ్చేసి నేను దోశల కోసం జొన్నలు అలాగే పెసలు గుగ్గీల కోసం శనగలు అలాగే శనగపిండి పట్టిద్దామని పచ్చి శనగపప్పు తీసుకొచ్చానండి. డైరెక్ట్గా అలా తీసుకొచ్చేసి మనం డబ్బాల్లో పోసుకుంటే పురుగు వచ్చిద్దండి. ఎందుకంటే మనకి పొట్టు ఉంటుంది కదా, అదే పొట్టు లేని బొంబాయి రవ్వ బియ్యం అయితే మనకు అసలు పురుగు అంటూ రాదు. కానీ ఇలా గింజలకైతే త్వరగా పురుగు వచ్చేసిద్దండి. అందుకనే తీసుకొచ్చిన తర్వాత ఇట్లా క్లీన్ చేసేసి ఎండలో పెట్టేస్తానండి. ఒక 4-5 గంటలు ఎండలో పెట్టేస్తే మనకి పురుగు అనేది అస్సలు పట్టదండి. మంచిగా డ్రైగా అవుతాయి కదా. అలాగే చిన్న చిన్న మనకి తీసుకొచ్చేటప్పుడు దాంట్లో చిన్న పుల్లలు అలాగే రాళ్ళు అటువంటివి ఉంటాయి కదండి. ఒక పావు గంట సేపు అలా పైనుండి అన్నీ క్లీన్ చేసుకొని ఎండలో పెట్టేసుకొని వస్తాను. నేనైతే చెప్పా కదండి అంతకుముందు కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే సూపర్ మార్కెట్లో తీసుకొస్తాను. ఇట్లా ఇంట్లో వాడేవి మన దోశలకి సజ్జలు, జొన్నలు, రాగులు అటువంటివి మాత్రం మాకు సెంటర్లో స్పెషల్గా షాప్స్ ఉంటాయండి. ఇంక ఇవి తప్పితే ఏమీ ఉండవు. అన్ని పప్పుల ఐటమ్స్ చాలా బాగుంటాయి, అక్కడే తీసుకొస్తాను.
ఇంకా
షాపుల్లో అయితే పంచదార, బెల్లం అలాగే సోప్స్ ఏమీ ఉండవండి. ఇలా శనగలు, పెసలు, సజ్జలు అటువంటివి ఎక్కువ ఉంటాయి. వాటిలో తీసుకొస్తాను. చాట్లో పోసుకొని ఇలా చెరిగితే దాంట్లో ఉన్న వేస్ట్ అంతా కింద పడిపోయిద్ది కదండి. అప్పుడైతే ఎండలో పెట్టేస్తాను. పచ్చిశనగపప్పు మాత్రం 2 కేజీలు తీసుకొచ్చానండి. మనకి శనగపిండి బయట కొనుక్కొచ్చుకుంటే అస్సలు బాగోట్లేదు. అందుకోసమే అంతకుముందు కూడా నేను ఇలానే పట్టించి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదాన్ని. బాగుండేది పకోడీలకైనా బజ్జీకైనా కారపూస చేసుకోవటానికి కూడా. కానీ ఎప్పుడన్నా తీసుకురాపోతే అప్పటికప్పుడు శనగపిండి తీసుకొస్తుంటే అస్సలు టేస్ట్ అనేది బాగోట్లేదు. ఎందుకంటే దాంట్లో మనకి మొక్కజొన్న పిండి అటువంటిది కలుపుతారంట, కలర్ వేస్తారు. అందుకోసమే కొంచెం ఓపిక చేసుకొని సండే ఖాళీ ఉన్నప్పుడు ఇలా శనగపప్పు తీసుకొచ్చుకొని కడిగేసి ఎండబెట్టేసుకొని శనగపిండి పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని నెలలైనా అస్సలు పాడవదండి.
మీకు బయట
బయట కొనుక్కొచ్చుకునే శనగపిండి మనం ఇంట్లో పట్టించుకునే శనగపిండికి తేడా ఈజీగా తెలిసిపోయిద్ది. ఇంకా పెసలైతే నేను దోశల కోసమే తీసుకొస్తానండి. ఎక్కువ పెసర దోశ వాడతాను. అలాగే జొన్నలు కూడా ఎక్కువ వాడతానండి. జొన్న దోశ కూడా మీకు చాలా వీడియోస్లో చూపించా కదా. ఎప్పుడు పచ్చ జొన్నలే తీసుకొస్తున్నానని ఈసారి వైట్ జొన్నలు తీసుకొచ్చానండి. అలాగే అప్పుడప్పుడు ఈవినింగ్ స్నాక్స్కి గుగ్గీలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటా కదా, కాబూలీ శనగలు, అలాగే ఎర్రగా ఉండే చిన్న శనగలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకొచ్చాను. ఇవి తీసుకొచ్చి 3-4 రోజులు అయిపోయింది. నిన్న మొన్న బాగా వర్షాలు పడుతున్నాయని డాబా పైన పెట్టలేదండి. ఈ రోజైతే మంచిగా ఎండ కాస్తుందని పైకొచ్చాను. ఇలా ఎండలో పెట్టేసుకొని తర్వాత వచ్చేసి పక్షులు వస్తాయి కదా, పాడు చేస్తాయని తిన్నా పర్లేదండి, కాళ్ళతో తొక్కి పాడు చేస్తాయి. అందుకోసమే పలచగా ఉండే చున్నీ కప్పేసి రాళ్ళు పెడితే చక్కగా ఎండిపోతాయి. గోధుమలు రాగులు కూడా కడిగేసి ఇలా ఎండలో పెట్టేసి గోధుమ పిండి పట్టిస్తానండి. రాగి జావకు కూడా రాగి పిండి బయట తీసుకొచ్చుకునేది అస్సలు మంచిది కాదు. దాంట్లో మనకి బియ్యపు పిండితో కలుపుతారు. అందుకోసమే రాగులు కూడా మనం కడిగేసుకొని మిల్లుకి ఇచ్చేసుకుంటే రాగి జావ కూడా టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇంకా ఆ పని అయిపోతే అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ప్రదీప్ కాలేజీ బ్యాగు అలాగే లంచ్ బ్యాగు మొత్తం ఉతికేసి ఎండలో పడేసి వచ్చేసాను. ఇందాక తీసుకొచ్చా కదా వామాకు చట్నీ చేద్దామని ముందైతే ఎండుమిరపకాయలు అలాగే ఒక గుప్పెడ వరకు ధనియాలు వేయించుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వాడొచ్చంట, కాకపోతే నేనైతే ఎండుమిర్చి వేస్తున్నాను. ఆయిల్ కొంచెం ఒక స్పూన్ వరకు ఆయిల్లో ఎండుమిర్చి ధనియాలు ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేశాను. తర్వాత వచ్చేసి మరో 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేశాను. 3-4 టమాటాలు బాగా పండినవి కట్ చేసి వేశాను. మనం డైరెక్ట్గా అలా వామాకు వేస్తే మరీ ఎక్కువ హార్డ్గా అనిపించిద్ది అంటండి ఆ స్మెల్. అందుకోసమే ఇలా 2-3 టమాటాలు వేసుకుంటే మనకి చట్నీ కూడా కొంచెం పలచగా అనిపించిద్ది. ఈ వామాకు అయితే 10 నిమిషాల వరకు వాటర్లో అలా ఉంచేసానండి. దాంట్లో ఉండే కొంచెం ఇసుక మట్టి అనేది పోతుంది కదా. తర్వాత మంచిగా జాడిచ్చేసి ఇలా బౌల్లోకి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి టమాటాలు అయితే మగ్గిపోయినాయి కదా. ఇది మనకి గోంగూర తోటకూరలాగా ఎక్కువసేపు మగ్గదు. అందుకోసం వేసిన తర్వాత పూర్తిగా స్టవ్ ఆపేస్తే ఆ వేడికే మనకి వామాకు అనేది మెత్తబడిపోయిద్దంట. అందుకోసం అనేసి టమాటాలు అయితే మగ్గిపోయిన తర్వాత వామాకు అయితే వేశాను. ఇలా ఒకసారి పూర్తిగా కలిపేసి స్టవ్ ఆపేసాను. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసి మూత పెట్టేశాను. ఆ చింతపండు ఆకు టమాటా వేడికి చక్కగా మగ్గిపోయింది.
వామాకు చట్నీ అయితే చాలా బాగా వచ్చిందండి టేస్టు. రైస్లో మనం తింటున్నా కూడా అచ్చం వాము స్మెల్లే వచ్చింది. వామాకుతో బజ్జీ కూడా ప్రిపేర్ చేస్తారు కదా, నేనైతే ఎప్పుడూ చేయలేదు. అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేయలేదు. ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా పొట్టు తీసి పక్కన పెట్టాను. ఫస్ట్ అయితే ఎండుమిర్చి అలాగే ధనియాలు ఫ్రై చేశా కదా, అవి అయితే మిక్సీ వేశాను. మనం డైరెక్ట్గా అన్ని టమాటాల్లో వేస్తే ఎండుమిర్చి అనేది మెత్తగా అవ్వదు కాబట్టి ఫస్ట్ అవి పొడి చేసిన తర్వాత పల్లీలు కూడా వేసి పొడి చేశాను. మనం ఇవేమీ వేయకుండా అచ్చం వామాకుతో చేస్తే మరీ ఘాటుగా అనిపించిద్ది. తర్వాత జీలకర్ర అలాగే 10 నుంచి 12 వరకు వెల్లుల్లిపాయలు వేశాను. అవి కూడా మెత్తగా అయిపోయిన తర్వాత కొంచెం చింతపండు కూడా వేసా కదా, అది కూడా మగ్గిపోయింది. టమాటా, వామాకు, చింతపండు కూడా వేసి మెత్తగా మిక్సీ వేశాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా బాగా నచ్చింది. ఈ చట్నీకి తాలింపు కూడా అవసరం లేదు. మనం ఆయిల్లోనే ఫ్రై చేసాం కదా ఎండుమిర్చి, ధనియాలు. తర్వాత వచ్చేసి టమాటా కూడా ఆయిల్లోనే ఫ్రై చేసాం కాబట్టి తాలింపు కూడా అవసరం లేదు. మీకు కావాలంటే ఎండుమిర్చి లేకుండా పచ్చిమిర్చితో అయినా కూడా ట్రై చేయొచ్చు. మరీ స్మూత్గా కాకుండా కొంచెం బరక బరకగానే పట్టండి మిక్సీ. చట్నీ ఎప్పుడైనా రోట్లో నూరినట్టు రావాలంటే మరీ స్మూత్గా పట్టకూడదు. టమాటా వేసిన తర్వాత జస్ట్ అట్లా మిక్సీ ఒకసారి వేసి ఆపేస్తే మెత్తగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వామాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన టేస్ట్ బాగా నచ్చింది. మీరు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఉప్మా కూడా ఎప్పుడు చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.